నమస్తే. ఇవాళ మన గెస్ట్ ఆస్ట్రాలజర్ డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
రియల్ ఎస్టేట్ రంగంలో చాలా మంది కుబేర్లు అయిపోతారు, కొంతమంది బాగా సంపాదించేస్తారు, కొందరికి ఎంత ట్రై చేసినా సక్సెస్ రాదు, కొన్ని ఇయర్స్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి ఏమైనా రెమెడీ ఉంటుందండి?
ఇప్పుడు మనం ఏ పని చేయాలన్నా గ్రహాలతోటే ఉంటుంది.
ఓకే.
కానీ గ్రహాల గురించి తెలుసుకొని ఏ గ్రహం బాగలేదు దాన్ని తగ్గట్టు మనము రత్నాలు ధరిస్తే మనం చేసే పనిలో సక్సెస్ ఉంటుంది. రియల్ ఎస్టేట్ చేయాలంటే రాహుగ్రహం బాగుండాలి, శని గ్రహం బాగుండాలి. ఈ రెండు గ్రహాల అనుకూలత ఉంటే రియల్ ఎస్టేట్లో బాగా డబ్బు సంపాదిస్తాం. మీరు మామూలుగా చూడండి, రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద వెంచర్స్ వేసి పెద్ద ఎస్టాబ్లిష్ చేసేవాళ్ళు ఖచ్చితంగా రాహు నీలం స్టోన్ వాళ్ళ చేతుకుంటాయి, వాళ్ళ చేతి కనబడతాయి మీకు మామూలుగా.
ఆహా.
మామూలుగా మనము ఎక్కువ శాతం ఒక్కరు వెంచర్ వేస్తే వాళ్ళ దగ్గర వందల మంది మీడియేటర్స్ ఉంటారు ప్లాట్లు అమ్మి. కొందరేమో రోజు 2-3 ప్లాట్లు అమ్మి లక్షలు వస్తుంటే ఒకడేమో ఎన్ని నెలలు కష్టపడా ఒక రూపాయి రాదు, ఇంట్లోకెళ్ళి డబ్బులు వేస్ట్ ఖర్చు అవుతుంది అనవసరంగా. వాళ్ళ కారణం ఏంటంటే శనిగ్రహం అనుకూలత లేక, రాహుగ్రహం బాగలేక వాళ్ళకు ఆ వ్యాపారం అనేది కలిసి రాదు. టైం ఎంత బాగున్నా కానీ గ్రహాలు బాగలేక వాడు ప్లాట్ అమ్మలేడు, డబ్బులు తీసుకోలేడు. రాహుగ్రహం బాగాలేకపోతే ఏమవుతుందంటే మనం ఏ పని అనుకుంటే ఆ పని వాయిదా పడుతుంది. దానికి ఏంటంటే రాహుగ్రహానికి రాహును మనము గోమేధికం స్టోన్ పెట్టాలి.
ఓకే.
దానికి ఏంది, మినుములతోటి లింకప్ ఉంటుంది. మినుములు, నవధాన్యంలో మినుములు, ఈ మినుములకు వైబ్రేషన్ ఉన్న ఒరిజినల్ స్టోను మీ యొక్క డిఎన్ఏ తోటి చెక్ చేసి పెడితే రాహుగ్రహం యొక్క అనుకూలత ఏర్పడుతుంది. రాహుగ్రహానికి సంబంధించిన స్టోన్లు ఈ విధంగా ఉంటాయి. ఇది రాహు, ఈ రాహుగ్రహానికి సంబంధించిన ఈ స్టోన్లు ఈ మినుములకు వైబ్రేషన్ ఉండాలి, ఉంటే ఈ ఒరిజినల్ ఇట్లా వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్. వీటిని మీ యొక్క నోటి లాలాజలం తీసుకొని ఈ స్కానర్కి ఇచ్చి ఇందులో మీకు ఏ స్టోన్ వస్తుంది అంటే దీంట్లో ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఈ సంగతి ఫ్రీక్వెన్సీ ఉన్న సంగతి ఎవరికి తెలియదు. ఈ ప్రతి స్టోను ఇది మైనింగ్కి వెళ్ళి వస్తుంది, భూమిలోకి వెళ్ళి. దీన్ని వేరు వేరు మైనింగ్ల తోటి మేము తెప్పిస్తాము. ఒక్కొక్క మనిషికి ఒక రకమైన ఫ్రీక్వెన్సీ ఉంటుంది. మీ శరీరంలో ఉన్న ఫ్రీక్వెన్సీని బట్టి ఈ స్టోన్ వస్తుంది. మీ శరీరానికి సూటబుల్ అయ్యే స్టోను స్కానర్తో చెక్ చేసి తీసి పెడితే వెంబడే మీరు చేసే పనులల్లో అంటే ప్లాట్లు అమ్మడము, అమ్మిపియడము అలాంటివి జరుగుతాయి. జరిగినాక మళ్ళీ డబ్బు చేతికి రావాలంటే శనీశ్వరుడు బాగుండాలి. డబ్బు చేతికి రావాలంటే శనీశ్వరుడు కూడా బాగుండాలి. నీలం స్టోన్ ఇగో ఈ గోమేధికం అయితే ఈ మినిమం వైబ్రేషన్ ఉంది, శనికి అయితే క్లోజ్ అవుతుంది. శనికి కావాల్సింది ఏంటంటే నువ్వులు, నల్ల నువ్వులు, నల్ల నువ్వులకు వైబ్రేషన్ అంటే శని ఒరిజినల్. ఇంకా ఇలా ఓపెన్ అవుతుంది. అయితే వీటిని మీరు వస్తే మా దగ్గరికి ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ మా దగ్గరకు వస్తే, మీ యొక్క ఆన్లైన్లో వస్తే మా దగ్గర, ఆఫ్లైన్లో వస్తేనేమో మీ నోటి లాలాజలం తీసుకొని చెక్ చేసి మీ గ్రహాలు అనుకూలత, గోమేధికం బాగాలేదా, శని బాగాలేదా, రెండు గ్రహాలు బాగాలేదా, రెండు గ్రహాలు బాగాలేని వాళ్ళకి రియల్ ఎస్టేట్ నడవదు, ఇబ్బంది అవుతుంది. చెక్ చేసి మీకు ఈ రెండు స్టోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇస్తే ఎంబడే మీరు టాప్ ప్లేస్లోకి వెళ్తారు. మీరు చేసే బిజినెస్లో అంటే రియల్ ఎస్టేట్లో బాగా ప్లాట్లు అమ్మగలుగుతారు, లక్షలు లక్షలు సంపాదించగలుగుతారు. ఈ స్టోన్ పెట్టిన ఎంబడే మీకు రిజల్ట్ ఎంబడే కనబడుతుంది 1 వీక్లోనే. అలానే మీరు ఆన్లైన్లో అయితే మీ యొక్క ఫోటో, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ చేతి రేఖలు పంపిస్తే చెక్ చేసి మీ ఫోటో పైన చెక్ చేసి వీటిని కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు ఇది పెట్టుకుని ఎంబడే మీరు రిజల్ట్ చూస్తారు. ఈ విధంగా మీకు ఏమైనా ఇబ్బంది ఎవరికైనా రియల్ ఎస్టేట్ల రంగంలో రాణించలేకపోతే మీరు మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఈ గ్రహాల సరి చేసి స్టోన్ చేయడం జరుగుతుంది. ఇస్తే మీరు ఎంబడే బాగా హై లెవెల్ పొజిషన్కి పోతారు. అవకాశం ఉండి కూడా కొందరు రాణించలేకపోతారు. వాళ్ళు వస్తే వాళ్ళని వీటిని సరి చేస్తే ఆ రంగంలో రాణిస్తారు. ఈ స్టోన్లు పెట్టుకుంటే బాగా డబ్బు సంపాదించగలుగుతారు.
Right, thank you very much sir.